జొన్న పిండితో రెగ్యులర్గా చేసే తపిలెంట్ కాకుండా ఈరోజైతే కొంచెం వెరైటీగా చేశానండి. అదే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తూ ఉన్నాను. ముందైతే కప్పు జొన్న పిండికి రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, పెసరపప్పు, పల్లీలను పచ్చివే ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి వేశానండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీకి అయితే తిప్పాను. ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇది కూడా పిండి ముద్దలో వేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసి చపాతీ ముద్దలాగా ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. తర్వాత మనము రొట్టెలు చేసుకునే ప్యాన్ని కానీ లేదా వడియాలు అవి వేయించుకుంటాం కదా బాణళ్ళు, వాటికి కానీ కొంచెం నూనెను అప్లై చేసి ఈ విధంగా ప్రెస్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నామంటే తపిలెంట్లు అయితే రెడీ అయిపోతాయండి. వీటిని సన్నని సెగపైన చుట్టూ కాలేలాగా పటకారతో తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ జొన్న తపిలెంట్లు. ఒకసారి ఎప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయకపోతే ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరింది అనేది తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంతకుముందే ఈ జొన్న పిండితో అలానే సజ్జ పిండితో రకరకాల తపిలెంట్లు అయితే చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీరు చూడాలి అనుకుంటే వెంటనే మీ సుధక్క ముచ్చట్లు అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.